Welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వినండి. ఈరోజు క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశంలో చాలా కీలకమైనటువంటి ప్రభుత్వము, సో ఇక్కడ పాలసీస్ అంటాం వాటిని. సో ప్రభుత్వం అయితే కనుక కొన్ని టెండర్లకి పిలవడం జరిగింది. చాలామంది అభ్యర్థులు, నిరుద్యోగ అభ్యర్థులు అందరూ కూడా ఏంటి మాకు ఏదైనా న్యూస్ ఉంటుందా అంటే, నిరుద్యోగులకైతే మేము త్వరలోనే నిరుద్యోగ భృతి అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కనుక ఆల్రెడీ పూర్తి స్థాయికి అయితే కనుక కసరత్తు చేసింది. త్వరలోనే నిరుద్యోగ భృతిని మేము విడుదల చేస్తున్నాము అని. అలాగే ఇవి కాకుండా ఇక DSC గురించి కూడా ఇక్కడ రావడం జరిగింది. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, DSC గురించి రెండు వేల ఇరవై ఆరు అంటే అత్యంత వీలైనటువంటి త్వరగా మరి DSC notification కూడా విడుదల చేయాలి. ఇక మిగిలినటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనుక కనబడుతుంది. అవి భారీ స్థాయిలో అయితే కనుక నాకు తెలిసినంత వరకు లేవు, చాలా తక్కువగా ఈ క్యారీ ఫార్వర్డ్ అంటాం. సో ఆ పోస్టులకైతే కనుక ప్రభుత్వం నుంచి త్వరలో మరి నాకు తెలిసినంత వరకు ఇంచుమించుగా మీకు జనవరి చివరి నాటికైతే కనుక కొన్ని పోస్టులకు సంబంధించినటువంటి విడుదలయ్యే అవకాశం ఉంది. అవన్నీ మనకి APPSC recruitment ద్వారా జరుగుతాయండి. ఇక టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు DSCకి సిన్సియర్గా సిన్సియర్గా సీరియస్గా యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ కోసం అయితే కనుక నేను ఆల్రెడీ చాలా సందర్భాల్లో కూడా నేను చెప్పానండి. ఓకే, మీకు ఎంత అద్భుతమైనటువంటి అవకాశం ఎవ్వరు ఇవ్వరు నాకు తెలిసినంత వరకు. నువ్వు ఎస్ఏపిఈకి ప్రిపేర్ అవుతున్నావా? ఎస్, నేను పీడీ పోస్టింగ్ సార్, నేను ఎస్ఏపిఈ పీడీ ప్రిపేర్ అవుతున్నా. నేను అలాగే ఎస్జిటి నాకు ఒక లక్ష్యం ఉంది, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సార్, నాది సైన్స్ బయాలజీ, నాది ఫిజిక్స్ సార్, నాది సోషల్ తెలుగు హిందీ సార్. సో నేను ఒక దీనికి సంబంధించిన ఏది సారీ ఉర్దూ ఉర్దూ పోస్టులకి నేను ప్రిపేర్ అవుతున్నాను సార్, ఉర్దూ అభ్యర్థిని అన్నటువంటి అభ్యర్థులు దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను మీకు చాలాసార్లు కూడా చెప్పాను. అలాగే నేను ఒక టాస్క్ ఇచ్చానండి గ్రూపులో. ఇవాళ గ్రూపులో జాయిన్ అయ్యారు చాలామంది కూడా చక్కగా జాయిన్ అయ్యారు. వాళ్ళకి అర్థమైపోయింది ఏంటి ఏంటి ఎంత హార్డ్ వర్క్ సార్ అని. హార్డ్ వర్క్ అంటే నాది అలాగే ఉంటుందండి. సో రేపటి నుంచి కూడా మళ్ళీ సైకాలజీ మొదటి నుంచి అది ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరికీ, ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఎస్ఏపిఈ ఎస్ఏపిఈ వారికి అందరికీ కూడా మళ్ళీ రేపటి నుంచి కూడా మొద ఫస్ట్ నుంచి సైకాలజీ ప్రారంభమవుతుంది. సైకాలజీ, మెథడ్స్, సో కంటెంట్ ఇవన్నీ కామన్గా మళ్ళీ రేపటి నుంచి కూడా ఫస్ట్ నుంచి మళ్ళీ ప్రారంభమవుతున్నాయి. మీకు సిలబస్లో ఏదైతే ఉందో ఆ సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే అర్థమైందా? సిలబస్లో ఉన్నటువంటి సిలబస్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ మీద మీకు తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలోను అన్నీ. ఇవాళ హిందీ వాళ్ళకి పెట్టాను చూడండి, ఇంగ్లీష్ వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి మీకు ఖచ్చితంగా ఉద్యోగం రావాలి. సో ఆ కాన్సెప్టే నేను అది కూడా చెప్తున్నా. గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళనండి మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేంత వరకు, అర్థమైందా? ఉద్యోగం వచ్చేంత వరకు ఇది మంచి అద్భుతమైనటువంటి అవకాశం. ఈ సువర్ణమైనటువంటి అవకాశాన్ని కోల్పోతే ఎవడు ఏమీ చేయలేడు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి సార్, మేము హార్డ్ వర్క్ ఏమంటే ఒకే ఒక్క విషయం చెప్తున్నా మిత్రులారా మీకు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, హార్డ్ వర్క్ చేస్తాను నేను, హార్డ్ వర్క్ అభ్యర్థిని. సో ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి నేను ఎక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో అయినా కానీ నేను ప్రిపేర్ అవుతున్నా. నాకు ప్రాక్టీస్ కావాలి సార్, నాకు ప్రాక్టీస్ అంటే చాలా. సో ప్రజెంట్ నేను ప్రాక్టీస్ లేక నేను చాలా సందర్భాల్లో కూడా నేను ఫెయిల్ అయిపోయాను, కాబట్టి నాకు ప్రాక్టీస్ ఇంపార్టెంట్ సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే సో మన వాట్సాప్ బ్యాచ్లో వెంటనే జాయిన్ అవ్వండి. లేదండి నేను వీడియోస్ కావాలి, సో మీకు వీడియోస్ కావాలంటే మీ ఇష్టం అది. ఎందుకంటే ప్రస్తుత సిలబస్ని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మార్కెట్లో చాలా రకాల పుస్తకాలు వచ్చినాయి, రాలేదని చెప్పట్లేదు నేను. వాళ్ళ పుస్తకమా వీళ్ళ పుస్తకమా, వాళ్ళ వీడియోసా వీళ్ళ వీడియోసా నేను చెప్పట్లేదు, అదేవిధంగా. సో అది కూడా నేను నా గ్రూప్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే సిన్సియర్గా సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి. మీకు గతంలో రెండు వేల ఇరవై నాలుగులో పుస్తకాలు వచ్చినాయి చూసారా, ఆ పుస్తకాలని చాలామంది ఏం చేస్తున్నారంటే పై పేజీ పై పేజీ మార్చేసి, అర్థమైందా, వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు కొత్త పుస్తకం అని మీకు అంటగడతా ఉన్నారు. అది వీళ్ళకి ఇప్పటికీ అర్థం కావట్లే, నాకు అదే విచిత్రంగా ఉంది. అంటే చాలామందికి మీరు టెక్స్ట్ పుస్తకాలు ఎందుకు చదవలేకపోతున్నారు, సిలబస్ని ఎందుకు చూసుకోలేకపోతున్నారు? సో ఇది ఇది కదా మనకు కావాల్సింది. టెక్స్ట్ పుస్తకాన్ని చదవండి, దయచేసి చదవండి. నేను మీ మంచి కోసం ఇప్పుడు నా గ్రూప్లో కూడా అదే చెప్పా, టెక్స్ట్ పుస్తకాలే చదివించా, అదేవిధంగా సిలబస్లో నుంచే ప్రాక్టీస్ పెడతా వాళ్ళకి అన్నిని. నేను ఇంత హార్డ్ వర్క్ చేపిస్తానండి. ఏమన్నా రోజుకి ఇవాళ జాయిన్ అయినటువంటి వాళ్ళు అన్నారు, ఏంటి సార్ ఎంత ఎన్ని టెస్టులు పెడుతున్నారేంటి సార్ అని. మరి నీకు జాబ్ రావాలిగా, నువ్వు టెట్లో మంచి స్కోర్ సాధించాలిగా, మళ్ళీ పాస్ పర్సంటేజ్ గతంలో ఉన్నటువంటి ఆ పాస్ పర్సంటేజ్ లాగా నీకు ఉండకూడదు. అదే దయచేసి గుర్తుపెట్టుకోండి. సో ఈరోజు ఉన్నటువంటి సమాచారం అయితే కనుక రేపు మార్నింగ్ అందరూ మళ్ళీ పేపర్లో వాళ్ళు చూస్తారు క్యాబినెట్ సమావేశం ఏం జరిగింది ఏం జరిగిందని. సో క్యాబినెట్ సమావేశంలో అయితే కనుక నిరుద్యోగుల గురించి మాట్లాడారు, అది నిరుద్యోగ భృతి గురించి. అలాగే రెండు వేల ఇరవై ఆరు సంబంధించినటువంటి DSC మీద ప్రభుత్వం పట్టు కూర్చుంది, ఖచ్చితంగా ఇవ్వాలని తెలంగాణ అటు తెలంగాణ ఇస్తారు, ఇటు ఏపీ కూడా ఖచ్చితంగా అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో నువ్వు ఇంకా సిన్సియర్గా చదివే అభ్యర్థి కాకపోయావనుకో ఏం చేసేది ఏమీ లేదు.
ఒకటండి, ఎవరైతే ఒకవేళ మన బ్యాచ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ చెప్పా, నేను టెట్ బ్యాచ్ అని చెప్పట్లే, DSC బ్యాచ్ అయితే కనుక నేను DSC బ్యాచ్ అభ్యర్థిని సార్ అంటే, నేను DSC అభ్యర్థిని అయితే కనుక వాళ్ళకి జాబ్ వచ్చేంత వరకు నేనే ప్రాక్టీస్ అండి. వాళ్ళకి జాబ్ వచ్చేంత వరకు సిలబస్లో ఏ విధమైన మార్పులు జరిగినా, ఒకవేళ తర్వాత మళ్ళీ సిలబస్లో DSC సిలబస్ ఏదైనా మార్పులు దానికి పూర్తిగా కూడా నేనే వాళ్ళకి మళ్ళీ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి అవకాశం నాకు తెలిసినంత వరకు నీకు ఎక్కడా రాదు, అర్థమైందా? సో నువ్వు నిజంగా సిన్సియర్ అభ్యర్థివా, నువ్వు హార్డ్ వర్క్ అభ్యర్థివా, ఒకసారి నీకు నువ్వే క్వశ్చన్ వేసుకో, తప్పేం కాదు కదా నేను చెప్పింది. అంతే, వచ్చే ప్రతి విషయాన్ని నమ్మకండి, అసలు జరుగుతుంది ఏంటో చూడండి. మీ ఎప్పుడు మీ ప్రిపరేషన్, మీ స్ట్రాటజీ మీకే ఉండాలండి, దయచేసి గుర్తుపెట్టుకోండి.